కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలంగాణ పర్యటనకు వస్తున్న సమయంలో mlc kavitha సంచలన లేఖ రాశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు చట్టబద్ధత కల్పించడానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని లేఖలో పేర్కొన్నారు. దేశ నిర్మాణంలో అత్యంత కీలకమైన బలహీనత వర్గాలకు అనాదిగా విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో సరైన ప్రాధాన్యత దక్కడం లేదని, ఈ నేపథ్యంలో తెలంగాణ జాగృతి, యూపీఎఫ్, బీసీ సమాజం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఉద్యమిస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ ఉద్యమాలకు రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి అసెంబ్లీ, కౌన్సిల్లో బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక బిల్లు, విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ మరో బిల్లు ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపిందని, ఈ బిల్లులు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ వాటి ఆమోదం కోసం ఎలాంటి ప్రయత్నం చేయడం లేదని ఆమె చెప్పుకొచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను సమాయత్తం చేయడానికి మీరు హైదరాబాద్కు వస్తున్నారు. స్థానిక సంస్థల్లో రాజకీయ లబ్ధి పొందడానికి శ్రద్ధ చూపుతున్న మీరు బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడానికి మాత్రం శ్రద్ధ చూపడం లేదని, రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి మీరు వ్యతిరేకమా అని మీ పార్టీ ప్రభుత్వం పాస్ చేసిన రెండు బిల్లులను ఆమోదం కోసం కేంద్రంపై మీరు ఎందుకు ఒత్తిడి చేయడం లేదని ప్రశ్నించారు. రాజ్యసభలో మీరు స్వయంగా ప్రతిపక్ష నేతగా ఉన్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీకి బీసీలు అండగా నిలవాలంటే వెంటనే బీసీ బిల్లులకు కేంద్రం ఆమోదం తెలిపేలా ఒత్తిడి తీసుకురావాలని ఆమె విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.